దంచేసావా? ఒకటే ఉందా?
ఇదిగోండి మా అమ్మ నాన్న చూడండి జొన్నలు అయితే ఎలా దంచుతున్నారండి రోట్లోను. ఆ జొన్నలు ఎందుకంటేనండి ఆ జొన్నలతో రొట్టెలు వేసుకోవచ్చు, చపాతీలు కూడా చేసుకుని నైట్ పూట అయితే తింటారండి. వాళ్ళకి ఎందుకంటే షుగర్ బీపీలు ఇద్దరికీ ఉన్నాయండి. ఇంకా అందుకని అటువంటివన్నీ చేసుకుని తింటారండి. మనలాగా అన్నీ కొనుక్కు తింటాకి ఇప్పుడు వాళ్ళకి పెద్ద వయసు అయిపోయింది కదండి, వాళ్ళకి డబ్బులు అయితే సరిగ్గా ఉండవండి. నాన్నకైతే పెన్షన్ జీతం వద్దండి. నాన్న చేదని టైంలో బేరనైతే కాలుతాడు. ఇంకా ఉన్న టైంలోనైతే ఇంటి దగ్గరే ఉంటాడు. అమ్మ అయితే అప్పుడప్పుడు పనిలోకి వెళ్ళొద్దండి. ఇప్పుడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంటి దగ్గరే ఉంటుందండి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సోడి పిండితోను సోడి జావ, జొన్నలతోటి రొట్లు, చపాతీలు ఇటువంటివి చేసుకుని తిని అన్నం అయితే ఒక పూట తింటారండి. ఇంకా వాళ్ళకైతే మరి మనలాగా ఎగదిగ ఖర్చు పెట్టుకుంటాక డబ్బు అయితే ఉండదండి ఈ వయసులోను. ఇంకా అందుకని మా అమ్మ ఇంటి దగ్గర ఇవన్నీ ఇటువంటివన్నీ మనకి తక్కువగా అయ్యి జొన్నలు కొనుక్కొని అలా పిండి చేసుకుంటే పిండి అయితే చాలా అయితే వచ్చేద్దండి. అలాగే సోడి పిండి తీసుకుంటారు, సోడి జావ అవి కాసుకుంటారండి. అన్నం అయితే ఒక పూట తిని చక్కగా ఇవన్నీ చేసుకుంటారండి. అమ్మ ఇంటి దగ్గర ఉండి అమ్మకైతే అన్నీ వచ్చండి. అమ్మ అలా చేసుకుంటారు జావలో గట్ట కాసుకొని చూడండి చాలా బాగుంటుందండి. అలా జొన్న పిండి మనం సొంతంగా ఇంటి దగ్గరే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుందండి అది. అమ్మ అయితే జల్లిచ్చేసేసి డబ్బాలో పెట్టేది. ఇప్పుడు ఆ జొన్న పిండి ఆ జొన్నలు అలాగా దంచేసిన తర్వాత పొట్టు ఉంటుందండి, శుభ్రంగా తెల్లగా వచ్చే వరకు కడిగేసి ఎండబెట్టేసి పిండి ఆడిచ్చేద్దండి. చాలా బాగుంటుందండి పిండి. అమ్మ నాన్న అయితే ఇంకెవరిపైన అయితే ఆధారపడరు. మేమైతే ముగ్గురు ఉన్నామండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక అన్నయ్య ఉన్నాడు. మమ్మల్ని అయితే ఏమీ అడగరండి. ఇంకా వాళ్ళే బేరన కాడికి వెళ్ళినప్పుడు గట్టా ఇంకా పిల్లలకి ఏమన్నా ఇవ్వాలి అని పండగలు వచ్చినప్పుడు బేరన కాడికి వెళ్ళిన డబ్బులతో మాకు ఇంకేమన్నా కొంటారు కానీ ఇంకా వాళ్ళైతే మా పైన ఆశపడరండి. ఇంకా వాళ్ళు కూడా మనం ఏమన్నా ఇచ్చినా కానీ మాకు వద్దు, మేము లేగలేని స్థితిలోనైతే మేము తీసుకుంటాం కానీ మేము ఇప్పుడైతే ఏం తీసుకోమని అంటారండి. వాళ్ళకి ఎవరిపైన ఆశపడరండి. అమ్మ అయితే కూరలు కూడా చాలా బాగా వండుద్దండి. ఈసారి అమ్మ వండే కూరలు మీకైతే చూపిస్తానండి. పాతకాల పద్ధతిలో అసలు ఆ వంటలు చాలా బాగా చేద్దండి, చాలా టేస్ట్గా ఉంటాయండి అమ్మ వండే వంటలు. చూపిస్తానండి ఈసారి మీకు అమ్మ ఎలా వండుద్ది. ఇగోండి గోధుమలు చూడండి, గోధుమలు కూడా బాగా ఎండబెట్టేసిందండి. ఎండబెట్టేసిన తర్వాత ఏం చేద్దంటే గోధుమలను అయితే పిండి పట్టిచ్చేద్దండి. అయితే బాగా ఎండబెట్టేసిన తర్వాత సగమామ ఉప్మా రవ్వ కింద ఆడిచ్చేద్దండి.
తెచ్చాడా?
గోధుమ రవ్వ పెద్దగా ఆడిచ్చేసి ఉప్మా చేద్ది.
ఉంటాయి.
ఉన్నాయేమో చపాతీలకి మెత్తగా ఆడిచ్చేసి చపాతీలు చేద్దండి. ఇగోండి మా అన్నయ్య అయితే కొబ్బరి బొండాలు తెచ్చాడంట, చూపిస్తుందండి నాకు అన్నయ్య కొబ్బరి బొండాలు తెచ్చాడని.
మీ ఇంటికాడ వచ్చేదాకా ఉంటాయా?
మా అమ్మ నాన్న కోసం అయితే కొబ్బరి బొండాలు అయితే పొలం నుంచి అయితే మా అన్నయ్య తెచ్చాడండి.
ఈరోజైతే ఎండు రొయ్యలు బీరకాయ కూర అయితే చేయబోతున్నామండి. ఈరోజు నేను రోహిణికి అయితే నేర్పిస్తానండి, మా కోడలికి. ఎలా నేర్పిస్తాను ఏంటనేది చూడండి. ఇక్కడ కాదండి, గ్యాస్ మీద అయితే కాదు, కట్టెల పొయ్యి మీద అయితే నేర్పిస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద వండుకుంటే మనకి కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. బీరకాయ ఎండు రొయ్యలు చక్కగా మనం సిమ్లో మంట పెట్టుకుని మగ్గించుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇప్పుడు ఎలా ఎలా వండుతాము ఏంటనేది చూడండి. వీడియో తీస్తున్నాను అమ్మగారు, వీడియో తీస్తున్నాను.
అక్క నువ్వు మాట్లాడేస్తున్నావు అక్క. వందనం గారు.
నువ్వు కనపడమని తీస్తున్నా, తీసేసి ఇక్కడ పెట్టు, పెట్టేసుకో. అవునా? వేసుకున్నాను. ఇదిగో చూడు,
అక్క మసగ్గొస్తుంది కొద్దిగా.
అడిగి ఎగిరియాయి
ఏమి
బీరకాయ ముక్కలు వెళ్ళిన
టమాటాలు కూడా వేసానా?
వేసి
అయ్యి బాబు,
తిప్పు. ఈరోజు రోహిణి అక్కకి బీరకాయ రొయ్యలు ఎలా వండాలనేది నేర్పిస్తున్నాను చూడు. కొన్ని మంటలు వచ్చేసినాయా? మూత పెట్టి
5 నిమిషాలు బిట్టు కట్టేసాను. మళ్ళీ తర్వాత
బీరకాయ ముక్కలు వేసి
చెయ్యింది అక్క.
కొంచెం సాల్ట్ పసుపు వేసి తిప్పుతూ కానీ.
ఈ సాల్ట్ మీ ఇంటికి పట్టిపోతావా? సర్లే.
ఇప్పుడు మంటుంది పొయ్య. ఇప్పుడు తగులుతుంది నేను.
అయ్యో చక్కగా మగ్గిపోయి నూనె అయితే పైకి తేలిపోయింది. 2 స్పూన్లు కారం వేసి ఆగరా.
లోపల.
బీరకాయలు చక్కగా లేతగా ఉన్నాయి కనుక మనం నీళ్ళు అయితే పోయే అవసరం లేదు. చక్కగా నిప్పుల మీద మగ్గిపోని సరిపోద్ది. మూత పెట్టేసి మంట బాగా పెట్టకుండా చక్కగా చిన్నగా పెట్టు మంట.
మాడిపోయింది.
అడుగట్టు.
ఆ మాడిపోయిందని వాళ్ళు ఎదురకుండా తెప్పించారా?
మరి అట్లే తోముతుంది, గిరగిర తోముతుంది అక్కడే. అటు ఇటు మెదులుతూనే కూరని.
కూర అయితే చక్కగా దగ్గరికి అయితే ఎగిరిపోయిందండి చూడండి. ఇంక ఈ రోజైతే నేను మా కోళ్ళకి బీరకాయ రొయ్యల కూర అయితే నేర్పించేశాను. ఇదిగోండి పొయ్యి అయితే మేము ఈ చెట్టు కింద అయితే పెట్టుకున్నామండి. తమలపాకు చెట్టు అండి, చిదపలపు చెట్టు తమలపాకు చెట్టు కలిసి అయితే ఉంటుంది.
బాగా కూలింగ్ ఉంటుంది, గడ్డ కట్టేసినట్టుంది.
అందరం పెట్టినాయి. ఇదిగోండి కొబ్బరి నీళ్ళు చేను ఉంది కదండి, ఆ కొబ్బరి చేను అయితే బొండాలు అయితే తీసి తెచ్చు. కొబ్బరి నీళ్ళు ఎక్కడి అంటే మా అన్నయ్య మా అబ్బాయి అయితే కౌలుకు తీసుకున్న చేలో పని చేస్తున్నారు కదండి, అక్కడి నుంచి అయితే తెచ్చారండి. మనకి ఇప్పుడు ఎండలు బాగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి నీళ్ళు తాగితే చాలా మంచిదండి. మనం డ్రింకుల కన్నా జ్యూసుల కన్నా కొబ్బరి నీళ్ళు అయితే చాలా మంచిదండి. అందుకని మేమైతే కొబ్బరి నీళ్ళు అయితే తెప్పించుకున్నామండి. ఇదిగోండి ఇంకా 2 గ్లాసులు అయితే అవుతాయండి. ఎండనైతే వస్తారండి పని నుంచి. ఇంకో గ్లాసు రోహిణి గ్లాసు అయితే తాగుతారండి ఇవి. ఇంకా నేనైతే ఇదిగోండి అమ్మో ఎండ ఎలాగేస్తుంది చూసావా? కొబ్బరికాయ నీళ్ళు తెచ్చాడు అజయ్, తాగుతావా?
తాగుతా.
చందు వస్తాను అన్నాడంట, వెళ్ళిపోయారా పిలవకుండా?
వెళ్ళిపోయారా బండి సాక.
ఎలా ఉంది కూర? ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.